హాయ్ అండి, చూస్తున్నారా? ఇంట్లోకి తొంగి చూస్తున్నట్లుంది, కనిపిస్తుందా మీకు? చీకటిలో చందమామలాగా మన ఇంట్లోకి వంగి చూస్తూ తొంగి చూస్తూ ఉన్నట్లుంది, మనల్ని మైమరిపిస్తుందండి. చూస్తున్నారా? దగ్గరికి వెళ్తున్నాను చూడండి. ఇంత చీకటిలో తెల్లగా మెరిసిపోతూ చందమామలాగా మన ఇంట్లోకి తొంగి చూస్తున్నట్టు ఉన్నట్లు ఈ ఫ్లవర్ ఏంటో తెలుసా? డ్రాగన్ ఫ్లవర్ అండి. చాలా చాలా బాగుంది కదా. ఇలాంటి పువ్వు మన ఇంట్లో వికసించటం మనకి ఎంత అదృష్టమో కదా. ప్రకృతి చూసారా ఎంత చక్కగా ఉందో. ఇలాంటి ప్రకృతిని ఆస్వాదిస్తున్నందుకు మనము ఎంత అదృష్టమో కదండి. ఎంత చక్కటి పువ్వు, తెల్లగా చందమామ వలె కళకళలాడిపోతూ ఉంది కదండి. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. బాయ్ అండి.